Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీరందరూ అడుగుతున్నట్టు, మీరందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇవాల్టి వీడియోలో ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్కి అయిన ఖర్చు, Construction కి అయిన ఖర్చు అంతా ఈరోజు వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి హనీ ఆల్మోస్ట్ ఒక 20 డేస్ నుంచి ఏమో వింటర్ కలెక్షన్ కావాలి, నాకు మార్నింగ్ స్కూల్కి వెళ్తుంటే చలి పెడుతుంది, ఈవినింగ్ చలి పెడుతుంది అని చెప్పి అడుగుతూ ఉండింది. సో తీసుకుందామనంటే కుదరట్లేదు. లాస్ట్ వీక్ వచ్చాం కానీ అప్పుడు ఏమైందంటే హనీని తీసుకురాలేదు. సో నాకు ఇక్కడ కలెక్షన్ చూసి ఒకటి చూసేసరికి ఇంకోటి నచ్చుతుంది. చాలా కలర్స్ చాలా రేంజ్లో ఉన్నాయి. సో ఇంకా సరే తననే తీసుకొచ్చి తనకి ఏది నచ్చితే అది తీసుకుంటే ఇంకో కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, నేను తీసుకెళ్తే నాకు నచ్చినయే తీసుకెళ్ళాను <laughs> అనుకుంటుంది అని చెప్పి ఇంకా తననే తీసుకొచ్చాను. హనీని ఏ షాపింగ్కి తీసుకొచ్చినా లేకపోతే ఎక్కడికి బయటకు తీసుకెళ్ళినా ఫస్ట్ చూస్ చేసుకునేది వెతికి మరి అది బాగోకపోయినా కలర్ పింక్ ఉంటే చాలు పింక్ తీసుకుంటుంది. ఆడపిల్లలు నాకు తెలిసి ఈ ఏజ్లో ఉన్న ఆడపిల్లలందరూ అంతే పింక్. సో ఆ పింక్ ఏమో నాకు ఈ పింక్ నచ్చదు అనమాట. అంటే నచ్చదు అని అంటే ఏమో ఇంకా అలా. అండ్ నాకైతే ఈ టొమాటో రెడ్ కలర్లో ఉన్నది బాగా అనిపించింది. అండ్ వైట్ కలర్ది కూడా లాస్ట్ టైం మేము ఏదైతే సెలెక్ట్ చేసామో ఇది హనీకి బాగుంటుంది అని చెప్పి తను కూడా ఇంకా ఒక రెండు అవే సెలెక్ట్ చేసుకుంది. నేను ఎటు వచ్చాం కదా అని చెప్పి ప్యాంట్స్ కూడా జీన్స్ కూడా రెండు తీసుకున్నాను. అలానే ఇంకా ఒక 3 తీసుకో ఏదైనా అని చెప్తే ఇంకా అటు చేసి ఇటు చేసి ఒక 4 సెలెక్ట్ చేసుకుంది. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ప్రమోషన్ ఏం కాదు కానీ ఒకటంటే ఒకటి, ఒకటికి మించి ఒకటి అలా ఉన్నాయి. బట్ ఓన్లీ ఏంటంటే కొన్ని షార్ట్ ఉంటాయి షర్ట్స్, తను అవి కంఫర్టబుల్ కాదు, వేసుకోదు. ఇంకా అలా నచ్చినవి కొన్ని నచ్చినా సరే పక్కన పెట్టేయాల్సి వచ్చింది. నైట్ వేర్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బడ్జెట్లో ఉన్నాయి అన్నీ. 699, 799, 899, 1000 లోపు రేంజ్లోనే ఉన్నాయి. క్వాలిటీ చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తున్నాయి కానీ మరి ఒక్కసారి ఒక వాష్ అయిన తర్వాతే తెలుస్తుంది అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో ఫైనల్గా ఇంక తను సెలెక్ట్ చేసుకుని వచ్చినా మళ్ళీ నేను ఓకేనా ఓకేనా అని చెప్పి ఇవన్నీ చెక్ చేసి సరే ఓకే అంటే ఇంకా బిల్ చేద్దామని చేస్తున్నా. ఈ బటర్ఫ్లై ఉన్నది చాలా బాగా నచ్చింది తనకి. నేను లోపల ఏదైనా బ్లాక్ షర్ట్ కానీ ఏదైనా వేసుకుంటానమ్మా ఇది బాగుందని చెప్పింది. అండ్ ఈ బ్రౌన్ కలర్ది కూడా తనకి నచ్చింది. నా జీన్స్ మీద బాగుంటుంది అని అంటే కాంబినేషన్ సరే తీసుకోమని చెప్పాను. ఇంకా ఎప్పుడు ఏది కావాలన్నా సరే అంటే ముందు నాకన్నా ముందు తను కాస్ట్ చూస్తుంది అనమాట. అది ఓకే అంటేనే అది సెలెక్ట్ చేసుకుంటుంది. అదొక్కటి హనీలో నాకు బాగా నచ్చే విషయము. అండ్ ఇక్కడ వచ్చేసి వింటర్స్లో, సమ్మర్స్లో అంటే మనము ఇది కొంచెం బెడ్స్ మెయింటెనెన్స్ క్లీనింగ్ ఇదంతా ఈజీగా అనిపిస్తుంది. కానీ వింటర్స్లో వర్షాకాలంలో మనకి పరుపులు క్లీన్ చేయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. అలాంటి వాళ్ళ కోసం నేను 2 ఇయర్స్ బ్యాక్ ఇది తీసుకున్న బెడ్ వాక్యూమ్ క్లీనర్, ఇప్పుడు కొత్తగా తీసుకున్నదైతే కాదు. సో ఈ AGARO grand bed vacuum cleaner మనకి సైక్లోనిక్ టెక్నాలజీతో డస్ట్ కలెక్షన్ చేస్తుంది అనమాట. అండ్ యూవీ లైట్ స్టెరిలైజేషన్ ఉంటుంది. సక్షన్ పవర్ కూడా చాలా బాగుంటుంది మనకి. డీప్ క్లీనింగ్కి అంటే లోపల నుంచి సక్ చేసి మనకి లోపల ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ బెడ్స్కి క్లీనింగ్కే కాదు, సోఫాస్కి కూడా హెల్ప్ అవుతుంది. యూవీ లైట్ స్టెరిలైజేషన్ మనకి చీకట్లో అయినా సరే లైట్స్ వచ్చేస్తాయి కాబట్టి మంచిగా క్లీన్ చేసేటప్పుడు బాగుంటుంది. సక్షన్ పవర్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ సర్ఫేసెస్ ఏవైనా మనం క్లీన్ చేసుకోవచ్చు. సోఫాస్, పిల్లోస్ ఇలాంటివన్నీ కూడా. డార్క్ అండ్ గ్రే అంటే రెడ్ గ్రే కాంబినేషన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా అనిపిస్తుంది. చిన్నది, మనకి ఎక్కువ స్పేస్ తీసుకోదనమాట. ఒక బెడ్రూమ్లో ఒక కార్నర్లో పెట్టేసుకోవచ్చు దీన్ని. యూవీ స్టెరిలైజేషన్తో పాటు డ్రై వాక్యూమింగ్ మాత్రమే, వెట్ కాదు, ఓన్లీ డ్రై వాక్యూమింగ్. అంతేగాని పరుపుల మీద ఏదైనా వాటర్ పడిపోయినా, పిల్లలు అట్లా సుసు చేసినా క్లీన్ చేస్తుంది అనుకోకండి. ఖచ్చితంగా ఓన్లీ డ్రై వాక్యూమింగ్ మాత్రమే. 1 ఇయర్ వారంటీ తోటి వచ్చేస్తుంది. అమెజాన్లో ఉంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. బెడ్స్, సోఫాస్, పిల్లోస్ ఇవే కాకుండా కార్పెట్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. బెడ్స్ డీప్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీనివల్ల సోఫాస్ అండ్ బెడ్స్ పరుపులు మనం క్లీన్ చేసుకోకపోవడం వల్ల మనకి యాక్నే ప్రాబ్లం వస్తుంది, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్నీజింగ్ అంటే మనకి డస్ట్ ఎలర్జీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకనే ఈ డీప్ క్లీనింగ్ నార్మల్గా చేయాలంటే ఒకప్పుడు పరుపులు ఎండకి బయట వేసి కర్రలతో బాదేవాళ్ళు అనమాట. ఇప్పుడు అంత మనకి ఛాన్స్ లేదు కాబట్టి ఇలాంటి ఒక బెడ్ వాక్యూమ్ క్లీనర్ ఒక్కసారి తీసుకుంటే మనము లైఫ్ టైం యూజ్ చేయొచ్చు దీన్ని, మన వాడకాన్ని బట్టి. దీనికైతే నేను ఇప్పుడు తీసుకున్నాను కదా 2 ఇయర్స్ నుంచి ఎలాంటి ప్రాబ్లము లేదు. కార్పెట్స్ అయినా, సోఫాస్ అయినా, బెడ్స్ మెయిన్గా స్పెషల్గా బెడ్స్ మంచిగా క్లీన్ అయిపోతాయి. డస్ట్ అంతా ఇక్కడ కలెక్ట్ అవుతుంది. దానికి కూడా లాక్ సిస్టమ్ ఉంటుందన్నమాట. జస్ట్ వన్ టచ్ ఇట్లా తిప్పితే చాలు వచ్చేస్తుంది. సో ఇది అవసరం అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోండి. అమెజాన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను Construction కి అయిన ఖర్చు గురించి చెప్తానన్నాను కదా, దానికి ముందు ఏమేం చేయించాం, ఎంత ఖర్చు అయింది అనేది ముందు డీటెయిల్డ్గా కొన్ని చెప్పిన తర్వాత లాస్ట్లో ఎంత అయింది అని చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయిపోయింది కదా, మెయిన్ పూజ అంటే మన పేరు బలం మీద ముహూర్తం ఒకటి ఉంటుంది కదా, దాని ప్రకారము పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 20 డేస్ ఏమో అసలు రెస్ట్ లేకుండా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. అంటే ఒక్కటేసారి వెల్డింగ్ వర్క్, ఎక్విప్మెంట్ ఒక సైడ్ నుంచి, cement work, glass work, windows, doors, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా work, current work, plumbing work ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఒకటేసారి. సో ఆ లాస్ట్ 20 డేస్ చాలా డిఫికల్ట్గా అనిపించింది నాకు కొంచెం మేనేజ్ చేయడము. అండ్ వర్షాలు చాలా ఇబ్బంది పెట్టినాయి. ఇక్కడ వచ్చేసి నేను చిమ్నీ గురించి మాట్లాడుతున్నా. యాక్చువల్గా కిచెన్స్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్సా చిమ్నీసా అని ఆలోచించిన తర్వాత చిమ్నీలే బెస్ట్ ఆప్షన్ అనిపించింది. So non veg kitchen, veg kitchen ఇక్కడ సెపరేట్ ఉంది, అలానే డైట్ కిచెన్ కూడా సెపరేట్గా ఉంది. సో 3 కిచెన్స్ అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నాకు 3 కిచెన్స్లోకి చిమ్నీలు కావాలి, అలానే గ్యాస్ పైప్ లైన్ కావాలి. కొంచెం బడ్జెట్తో కూడిందే, బట్ ఏంటంటే చేయించగలిగితే ఒకటేసారి, లేదు అని అంటే మొత్తం అంతా పెయింట్లు గింట్లు మొత్తం కిచెన్ రన్నింగ్లో ఉన్నప్పుడు చేయించాలంటే డబుల్ వర్క్ అవుతుంది. అప్పుడు మళ్ళీ పగలగొట్టడము, మళ్ళీ అదంతా పక్కన పెట్టుకోవడము అవన్నీ. సో ఇక్కడ బయట సిట్టింగ్ ఏరియాలో బండలు కూడా అప్పుడే వేస్తున్నారు, తాండూరు బండలు. అండ్ దాని మధ్యలో బ్లాక్ కలర్ది పట్టిలాగా వేయించి మిడిల్లో వైట్ కలర్ పెట్టిస్తున్నాం అనమాట, అంటే ఆ లుక్ కోసం అని చెప్పి. సో ఈ బండలు వేసే దగ్గర మాత్రం చుక్కలంటే చుక్కలు చూపించారు. ఇది కొంచెం ఏరియా పెద్దదన్నమాట. సో ఇది వేయడానికి మనం కొనేది కూడా ఒక్కొక్క బండ కాస్ట్లో కొంటాము, వేసే వాళ్ళు కూడా ఒక్కొక్క బండ లెక్క తీసుకుంటారు. ఎంత ఇబ్బంది పెట్టారంటే ముగ్గురు మారారు. అండ్ అది వేయడం కోసం 15 రోజులు చేశారు. 1 డే 2 డేస్లో అయిపోయేది. ఒక 4-5 మెంబర్స్ కరెక్ట్గా కూర్చొని పొద్దునుంచి సాయంత్రం వరకు చేస్తే అయిపోయే పనిని 15 డేస్ నాంచి నాంచి చేశారు. అండ్ డే మనకి ఎలాంటి వర్కర్స్ తోటి పర్ డే రోజు కూలీ అనమాట. సో ఒక ముగ్గురు వస్తారు రోజుకి, ఏంటో అస్సలు తరిగేదే కాదు. ఒక 3 వరుసలు బండలేస్తే అంతే కథం, ఇంకా ఆ రోజుకే అయిపోయేది. అంత ల్యాగ్ చేసి స్లోగా వేయాల్సి వచ్చింది ఈ బండలు. అన్నిటికన్నా ఇవే త్వరగా అయితే అని అంటే నాకు అవే చాలా ఇబ్బంది పెట్టినాయి. బయట సిట్టింగ్ దగ్గర ఉండే బండలు మళ్ళీ కరెక్ట్గా వేసారా అంటే అవి మళ్ళీ పగిలిపోవడము, మళ్ళీ కొత్తవి తీసుకురావడము, ముక్కలు చేయడము, అట్లా చాలా ఇబ్బంది అయింది ఈ బండల దగ్గర. బట్ ఈ బండలు తీసుకొని మంచి పని చేశాను అనిపించింది. ఎందుకంటే క్లీనింగ్ కొంచెం ఈజీ అవుతుంది. రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్కి పక్కనే కాబట్టి మెయింటెనెన్స్ కొంచెం, క్లీనింగ్ కొంచెం కష్టం అనమాట. ఇక్కడ సమీర నాకు ఆ ముందు రోజే అలా పరిచయం అయ్యారు. సో ఇంకా నెక్స్ట్ డే అనుకోకుండా వెతుక్కుంటూ, అంటే నార్మల్గా అక్కడ ఏదో వర్క్ ఉండొచ్చి చూద్దామని చెప్పి వచ్చారనమాట. సో ఇంక తను వచ్చారని చెప్పి నేను ఇంకా అప్పుడు వచ్చాను. ఈ రోజు మొత్తము మార్నింగ్ నుంచి నైట్ వరకు 12, 1 అయ్యేది వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. సో ఇవన్నీ కొన్ని సామాన్ అన్నీ చాలా వరకు సెకండ్స్లో తీసుకున్నవి ఉన్నాయి. స్టవ్స్ అవన్నీ కొన్ని కొన్ని కొత్తవి ఆర్డర్ ఇచ్చినవి కూడా ఉన్నాయి. పైన వెల్డింగ్ వర్క్, పెయింటింగ్ కూడా జరుగుతుంది. చూస్తున్నారు కదా, అదంతా స్ప్రే అనమాట. యాక్చువల్గా అలా కలర్ ఏదైతే షీట్కి వచ్చిందో ఆ కలర్ వదిలేసే పని. బట్ నేను మొత్తం అంతా బ్లాక్ అండ్ ఎల్లో థీమ్ అనుకున్నాం కాబట్టి ఇంకా మొత్తం అలా బ్లాక్లోనే ఉండాలని చెప్పి రూఫ్ మొత్తం పైన అంతా బ్లాక్ స్ప్రే చేస్తున్నాను అనమాట. అది కొంచెం డబుల్ వర్క్, డబుల్ ఖర్చే అయ్యింది. ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి. అండ్ పైన మొత్తం ఈ సైడ్ కూడా ఇప్పుడు మీకు ఓపెన్ కనిపిస్తున్నదంతా కూడా షీట్ తోటి మొత్తం క్లోజ్ చేపించేసాను. ఎందుకంటే పక్కన అపార్ట్మెంట్ ఒకటి ఉంది. అండ్ మన వల్ల వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అండ్ వాళ్ళ వల్ల మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని అది కూడా షీట్ తోటి మొత్తం క్లోజ్ చేపించేసాం. అండ్ బయట వచ్చేసి పార్కింగ్ ప్లేస్ దగ్గర కూడా ఇట్లా మొత్తం అంతా చేస్తున్నా అనమాట. అండ్ ఈలోపు మళ్ళీ ఓపెనింగ్ టైంకి లేదనంటే వినాయక చవితి ఆ టైంకి నేను హాఫ్ శారీ కుట్టించుకుందామని, ఇది హనీ ఫస్ట్ బర్త్డేకి తీసుకున్న పట్టు శారీ అనమాట. సో ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టము. అండ్ ఇది పాడైపోతూ వస్తుందన్నమాట. అండ్ మళ్ళీ కట్టుకోవాలి అని అంటే కట్టుకున్న చీరే కట్టుకున్నట్టు ఉంటుంది. సో అందుకనే ఇంకా ఎలా అయినా గుర్తులాగా ఉండిపోతుంది. అండ్ నా తర్వాత హనీ వేసుకోవచ్చు అని చెప్పి నేను ఆ శారీని లంగా ఓణిలాగా స్టిచ్ చేస్తున్నాను. సో దానికోసం అని చెప్పి మధ్యలో కొన్ని బట్టలు చీరలే ఉంటే అవి ఇచ్చేసి నాకు హనీకి స్టిచ్చింగ్ కోసం అని చెప్పి ఇచ్చేసి వచ్చాను. సో వర్షాకాలం కాబట్టి ఆఫ్టర్నూన్ వరకు వర్క్స్ కరెక్ట్గా జరిగాయి. అంటే వాళ్ళు వచ్చి సెటిల్ చేసుకుని చేసే వరకు 10, 10:30, ఒక్కొక్కసారి 11 అలా అయ్యేది. కరెక్ట్గా స్టార్ట్ చేసేవాళ్ళు 1కి మళ్ళీ వాళ్ళు లంచ్ అని చెప్పి బ్రేక్ తీసుకునేవాళ్ళు. మళ్ళీ స్టార్ట్ చేసేసరికి 3 అలా అయ్యేది. 3:30, 4 కల్లా ఇంకా రోజు వర్షం పడుతూ ఉండేదన్నమాట. ఇలా వర్క్స్ ఎంత డిలే అయ్యుకుంటూ వచ్చినా నాకు కొంచెం సంతోషంగా అనిపించేది ఏంటంటే విత్ శంకుస్థాపన, భూమి పూజ చేసిన 2.5 మంత్స్లోనే కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఓపెనింగ్ కూడా అయిపోయింది. సో అది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుని ఆలోచిస్తే. ఎందుకంటే స్టార్ట్ చేసి భూమి పూజ అనుకున్నప్పుడు నా చేతిలో ఒక్క రూపాయి లేదు. ఇది ఎవరు చెప్పినా నమ్మరు. కానీ ఓపెనింగ్ అయిన డే రోజు కూడా నా చేతిలో రూపాయి లేదు. కానీ దేవుడు అంటారు కదా, మనం చేసే మంచి పని మన మనసు మంచిగా ఉండి అయితే ఎటువంటి ఆటంకం లేకుండా అయిపోతుందని అలా జరిగిపోయిందనమాట. మంచిగా ఏది ఆగకుండా. ఇబ్బందులు కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. రిపోర్టర్స్ మాకు చాలా ప్రాబ్లం చేశారు. అది ప్రతిదీ ఏది కన్స్ట్రక్షన్ అయినా ఉంటుంది అనుకుంటా, నాకు అది తర్వాత తెలిసిన విషయము. బట్ ఏదేమైనా సరే మంచిగా అన్నీ జరిగిపోయినాయి. సో ఇక్కడ ఎంత ఖర్చు అయింది అనే దాని గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ నేను అనుకున్న బడ్జెట్ ఒక 30 lakhsలో మొత్తం కంప్లీట్ అయిపోవాలి అనుకున్నాను. బట్ ఇక్కడ పెరిగిపోయి మనము అనుకున్నట్టు ఖచ్చితంగా ఉండదు. ఇల్లు కూడా మనం ఒక బడ్జెట్లో అనుకుని ఇంతలో ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి మనము సేవింగ్స్ చేసుకుంటామేమో, ఇంతలో ఇల్లు కొనుక్కోవాలి ఫ్లాట్ అనుకుంటాం. కానీ మనం అనుకున్న రేంజ్లో అయితే ఖచ్చితంగా ఉండదు, దానికి డబుల్. సో నేను నా బడ్జెట్ 30 అయితే నేను డబుల్ అని చెప్తున్నానంటే దానికి ఇంకొక 5-10 లక్షలు ఎక్కువే అయింది, కానీ తక్కువ అయితే అవ్వలేదు. నేను కరెక్ట్ నంబర్ చెప్తే చాలామంది అమ్మో ఇంత అంత అనుకుంటారు అని, కాబట్టి నేను ఇంత చిన్న లాజిక్ తోటి చెప్తున్నా. 30కి డబులే అయింది, దానికి ఒక 5-10 లక్షలు ఎక్కువ అయింది కానీ తక్కువ అవ్వలేదు. ఎందుకంటే విడివిడిగా క్యాలిక్యులేట్ చేసి నేను ప్రతిదీ రాసుకోలేదు, ఎందుకంటే చాలా భయం అనిపిస్తుంది. మనము ఒక్కటి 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 మొత్తం చేయించుకుంటూ వచ్చాను అనమాట. ఇది కూడా ప్యానల్సే, పైన సీలింగ్ ఓన్లీ ఇక్కడ mind date reception and office కోసం ఈ రెండిటికి కోసమే వేయించాను. సో చూసారు కదా, ఈవినింగ్ అయ్యే వరకు వర్షం, ఇంకా పని ఆగిపోతుంది అక్కడికి. వెల్డింగ్ వర్క్ అయితే అస్సలే జరగదు. ఎంత వర్షాలంటే అసలు అంత వర్షాలు పడినాయి. బట్ అయినా కూడా ఎంత వర్షం ఉన్నా, వాతావరణం సహకరించకపోయినా, కొన్ని మనకి అనుకూల ప్రతికూల వాతావరణాలు ఓన్లీ వాతావరణంలోనే కాదు, ఇక్కడ పరిస్థితులు చుట్టుపక్కల ఉన్నవి ఫైనాన్షియల్గా అవనివ్వండి, ఎన్ని ఉన్నా కూడా ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ నేను ఏదైతే పేరు అనుకున్నానో శ్రద్ధ సబూరి అని చెప్పి, నేను అంతే శ్రద్ధ సబూరితో ఇది కంప్లీట్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని ఇంకా చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు అన్నీ సెట్ అయిపోయి సెటిల్ అయిపోయినాయి. మెయిన్ కరెంట్ వర్క్ ఎక్విప్మెంట్ చూస్తున్నారు కదా ఇక్కడ, ఈ ఎక్విప్మెంట్ స్టార్టింగ్ నుంచే నేను బ్యాలెన్స్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక పక్క కన్స్ట్రక్షన్ పైన మిగిలిన వర్క్స్ అన్నిటితో పాటు లోపల కిచెన్స్లో ఎక్విప్మెంట్ కూడా. సో 3 కిచెన్స్ అనుకుంటున్నాను కాబట్టి నాకు కాంటినెంటల్ కిచెన్కి కావాల్సిన ఎక్విప్మెంట్ కావాలి, వెజ్ కిచెన్కి నాన్ వెజ్ కిచెన్. ఈ రిస్క్ ఎవరు చేయరనమాట. జనరల్గా ఏ రెస్టారెంట్స్లో అయినా సరే, నార్మల్గా హోటల్స్లో అయినా సరే, veg kitchen non veg kitchen రెండు సెపరేట్గా పెట్టి, రెండిటికి ఎక్విప్మెంట్ పెట్టి, రెండిటికి చిమ్నీలు, రెండిటికి గ్యాస్ పైప్ లైన్లు, మొత్తం ఇదంతా double risk, double work, double ఖర్చు అనమాట. బట్ అయినా కూడా అయితే అయింది, చేయించాలి. Non veg kitchen veg kitchen ఎప్పటికైనా సెపరేట్గా ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి చేయించాను. సో అదొక్కటి డబుల్ ఖర్చు అనమాట. దానికి కావాల్సిన working tables, equipment, chimney, gas pipe lines ఇవన్నీ. సో ఇది ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్కి అయిన ఖర్చు గురించి నేను క్లియర్గా చెప్పకపోయినా మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో మేము ఇక్కడంతా సిమెంట్ వర్క్ జరిగింది చూస్తున్నారు కదా, మళ్ళీ వర్షం పడేసరికి అంతా పోయింది. మళ్ళీ అలా 3-4 టైమ్స్ డబుల్ వర్క్ అయిందనమాట. అవన్నీ కౌంట్లో వేస్తే ఇంకా భయం వేస్తూ ఉంటుంది. సో అలా అయ్యింది ప్రాజెక్ట్ ఎస్ఎస్ కంప్లీట్. సో ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.